కుంభకోణం, గన్ల కుంభకోణం, నీకు దానా కుంభకోణం, ఒక్కొక్క కోడి కోటి రూపాయలు మేసిందని రాసిర్రు. కోడి ఖర్చు ఎంత, దానికి రాసిన లెక్కలు ఎంత? కోళ్ళు మనం లేవా ఇళ్ళ? కోళ్ళు ఉంటాయిగా. కోడికి ఎంత వేస్తాం దానా? దాని 2 కిలోల కోడి పెరిగితే 20 రూపాయలు దానా అయింది. కానీ 2 కిలోల కోడి పెరగడానికి కోటి రూపాయలు రాసిర్రు లాలూ ప్రసాద్ యాదవ్. అంటే ఇలా అందరూ కూడా ఒకళ్ళకొకళ్ళు ఆ పార్టీలో ఉన్నారంటే పంచుకోవాలి డబ్బులు పెట్టి. అందుకని మీరు ఆలోచించండి, ఈ రోజు దొంగల ప్రభుత్వం కావాలన్నా, ఇలా చిన్న మచ్చ లేకుండా 10 ఏళ్ల నుంచి ఉండే ప్రభుత్వం కావాలన్నా మీరు ఆలోచించండి. ఇక మన నల్లగొండకు వస్తే, నల్లగొండ అనేది ఉద్యమాల గడ్డ. ఈ రోజు మనం తిండి లేకపోయినా మనం గర్వంతో బతుకుతాం. ఒకడు స్లేవ్ అంటే బానిసత్వాన్ని తట్టుకోలేం. అందుకే ఈ ఉద్యమాలన్నీ నల్లగొండలో పుట్టినాయి. నీకు తెలంగాణ ఉద్యమం పుట్టినా, నీకు రావి నారాయణ రెడ్డి గారికి ఓట్లేసినా, ఇలా ఏ ఉద్యమం పుట్టినా నల్లగొండలో పుట్టింది, నల్లగొండలో పెరిగింది. ఇలా మీరు కూడా ఆలోచించండి. మొన్నటికి మొన్న ఓట్లేసిండ్రు మొన్న కాంగ్రెస్ కి. కాంగ్రెస్ ఓటేసినాక 5 నెలలనే బాధపడతా ఉన్నారు. బాధపడుతుర్రా లేదా? అయ్యాలేందో కేసీఆర్ మీద కోపానికి పోయి వేసినాం, వేసేసరికి వీడు వచ్చిండు 5 నెలల్లో ఏ పని చేసేది లేదు, ఢిల్లీకి హైదరాబాద్, ఢిల్లీకి హైదరాబాద్ తిరుగుతుండు తప్ప జనాలకు పని చేసేది లేదు. అందుకని ఇలా ప్రతి గల్లీలో ఈ రోజు కరువు పనికి పోతా ఉన్నాం. కరువు పనికి రేట్లు పెంచినా ఇలా నరేంద్ర మోడీ గారే. కరువు పని ఒకటే కాదు, ఈ రోజు మన ఇంటింటికి గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. అంతకుముందు పొయ్యిలు పెట్టుకునే, కానీ గ్యాస్ సిలిండర్ ఉండాల్సిందే, అక్కా చెల్లెలకు కష్టమవుతుందని ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ఫ్రీగా. ఈ రోజు ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టాలనే ఆలోచన తెచ్చింది. ఎందుకంటే మా అమ్మాయిలకి గౌరవం లేకుండా పోతుందని టాయిలెట్ల కోసం కట్టిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ రోజు మీ ఊర్లలో సీసీ రోడ్లు వేసింది, శ్మశాన వాటికలు కట్టింది, ఏది చేసినా నరేంద్ర మోడీ గారి డబ్బులు కేంద్రం నుంచి 10 సంవత్సరాల్లో 10 లక్షల కోట్లు తీసి పంపించింది ఇక్కడికి. కానీ ఇక్కడనేమో ఎంతసేపటికి ఎవరి పేర్లు వాళ్ళు చెప్పుకొని ఎవరు చేసే వాళ్ళు చెప్పుకుంటారు, కానీ ఇక్కడ వచ్చే డబ్బులు ఏం దోసుక తింటా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించాల. రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు మొన్న చెప్పిండు, ఏమన్నాడు? 6 గ్యారంటీలు అన్నాడు, 600 అబద్ధాలు చెప్పిండు. ఎక్కడికి పోతే అక్కడ ఒట్లు పెట్టిండు. ఏమంటే ఇప్పుడు అంటుండు కొత్తగా, ఏ దేవుడు కనపడితే ఆ దేవుడి మీద ఒట్టేస్తా, ఈ ఒక్కసారి నమ్మండి, మళ్ళా కాంగ్రెస్ ఓటేయండి అంటుండు. ఇంకా ఒట్లు నమ్ముతారు అయ్యేలా? మొన్న మోసాలు చాలవా? ఇప్పుడు 2500 మహిళలకు ఇస్తా అన్నాడు, వచ్చినాయి అయ్యాల? ఆ వస్తాయని ఆశ ఉందా అయ్యాల?
ఇవాళ అట్లనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాడు, దాని జోలికి పోయింది. 2000 4000 అన్నాడు పెన్షన్, దాని అడ్రస్ లేదు. ఇవాళ 500 రూపాయలు డబ్బులు ఎక్స్ట్రా పే చేస్తాం వడ్లకు అన్నాడు. అసలు వడ్లు ఎండిపోతే దిక్కు లేకుండా పోయింది. ఈ రోజు పొలాలకి సాగర్లో నీళ్లున్నా చెరువులు నింపలేకపోయింది. ఈ రోజు మొత్తం కూడా ఇవాళ ఎక్కడ చూసినా చెరువులు నిండిపోయి కాంగ్రెస్ నాయకులు మట్టి తోలుతా ఉన్నారు. అవునా కదా? ఎక్కడికి పోయినా లక్షల కొద్ది అవినీతి, మట్టి తోలినా ఇసుక తోలినా ఇక వాళ్ళు ఏంటంటే మొదలు పెట్టిన వాళ్ళ భరతం చూపిస్తారు. ఇక రేపు ఎన్నికలు అయిపోయిందంటే ఇక వాళ్ళకి అద్దె ఉండదు. ఇక ఈ ఎన్నికల్లో మీరు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే మన చేతుల్లో వాళ్ళు ఉంటారు. ఈ రోజు దేశం దేశం నాయకులు భయపడతా ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చూస్తున్నాడు, అన్యాయం చేసినా అవినీతి చేసినా తీసుకుపోయి తీహార్ జైలు వేస్తారంటా ఉన్నారు. ఎవరిని ఊకోటలే, ఒక ముఖ్యమంత్రిని ఊకోటలే, ముఖ్యమంత్రి పిల్లల్ని ఊకోటలే. నువ్వు అవినీతి చేసిన వాడే జైలుకు పోతావు అంటా ఉన్నాడు. ఎందుకంటే నరేంద్ర మోడీకి స్వార్థం లేదు, నరేంద్ర మోడీకి పిల్లలు లేరు, నరేంద్ర మోడీకి పిల్లలు ఉన్నారు, దేశం ఉంది, కుటుంబం ఉందంటే ఒకటే ఒక కుటుంబం, ఈ భారతదేశ కుటుంబం. 140 కోట్ల మంది జనమే ఆయన కుటుంబం. అంతేగాని ఆయనకి సొంత కుటుంబాలు లేవు, సొంత ఆస్తులు సంపాదించే అవసరం లేదు. కొద్దిగా గొప్ప డబ్బులు ఆయనకి పోయినప్పుడు కొంతమంది అయ్యి ఇచ్చిర్రు, బట్టలు అయ్యో ఇయ్యో పెడతారు. వాటన్నిటిని కూడా ఆక్షన్ పెట్టి వచ్చిన 100 కోట్లు వచ్చినాయి. 100 కోట్లు వస్తే ఎవడైనా ఏం చేస్తారు? ఎమ్మట అదో ఇదో కొనుక్కుందాం అనుకుంటారు. నరేంద్ర మోడీ కొనుక్కున్నాడు. మరి నరేంద్ర మోడీ మన పిల్లలకు, మన డ్రెస్ అమ్మాయి, మన పిల్లల బాలికల చదువుల కోసం, ఇట్లాంటి కోసం 100 కోట్లు ఈరోజు దానంగా ఇచ్చిండు. అంటే ఎంతసేపటికి దేశం కోసం జీవితం అంకితం ఉన్నాడు. అట్లాంటి మోడీ కోటేయాలన్నా ఈ దొంగల కోటేయాలన్నా మీరు ఆలోచించండి. మోడీ గారికి నిజంగా చెప్తా ఉన్నాం, అట్లాంటి మహానుభావుడి దేశంలో పుట్టడమే మనం చేసుకున్న అదృష్టం. అట్లాంటి మనం మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి చేసుకోకపోతే ఇక మన దేశం ఏ రకం అయిపోద్దో మీరు ఆలోచించండి. ఎందుకంటే మొన్నటి దాకా మీరు చూసిన హైదరాబాద్ లో బాంబులు వేసిన ఉగ్రవాదులు అంటారు, బొంబాయిలో బాంబులు వేసిన ఉగ్రవాదులు అంటారు. ఈ రోజు మన దేశం కల్లి చూసే దమ్ముందా మోడీ గారు వచ్చినాక? మొన్న అంతకుముందు విమానాలు విమానాలు ఎత్తపోయి ఆఫ్ఘనిస్తాన్ లో దింపిండ్రు, ఉగ్రవాదుల్ని వదిలించుకొని తీసుకుపోయిండ్రు. ఈ రోజు మళ్ళీ ఆ పరిస్థితి ఉందా? ఈ రోజు మళ్ళా చూస్తే కళ్ళు పొడుస్తా అంటా ఉన్నాడు. ఈ రోజు ప్రపంచం ప్రపంచం మోడీ వైపు చూస్తా ఉంది. వామ్మో ఈ మోడీ ఉంటే దేశం నెంబర్ 1 అయిద్దో ఏం పాడో. మోడీకి లోపలనే కాదు బయట కూడా దొంగలు తయారైతా ఉన్నారు. ఎందుకంటే భారతదేశం గొప్ప దేశం, 2047 కల్లా ఒక నెంబర్ 1 కావాలా, ఆ స్వప్నం కోసం పనిచేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మీరు ఆలోచించండి. ఈ రోజు 600 సంవత్సరాలు మన రాముడి గుడి అయోధ్యలో ఉండే, కానీ 600 సంవత్సరాల నుంచి ఓట్ల కోసమే గుడి కట్టనీయకుండా చేసిండ్రు. ఎందుకంటే మళ్ళా ముస్లిమ్స్ వేస్తారో వేయరో, క్రిస్టియన్స్ వేస్తారో వేయరో, ఎంతసేపు వీళ్ళ కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెడితేనే మనకు ఓట్లు వేస్తారని చేసినోడు కాంగ్రెస్ వాడు. కానీ గొడవలు కాదు, దేశం మొత్తం ఒకే ధర్మం ఉండాలా, ఒకే రామరాజ్యం కావాలని ఆలోచించినోడు నరేంద్ర మోడీ. ఏదన్నా పథకాలల్లా ముస్లింలకు పథకం, క్రిస్టియన్లకు పథకం ఉందా? ఈరోజు విశ్వకర్మలు అప్లై చేస్తే ఎవరైనా అప్లై చేయొచ్చు. రేపు ముందు ముందు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు మన పిల్లలు చాలా మంది డిగ్రీలు చదివిండ్రు, పీజీలు చేసిండ్రు, ఇండ్లల్లో ఉంటా ఉన్నారు, సాయంత్రం కల్లా ఒట్టిగానే కూర్చుంటా ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాలు లేక. ఈ రోజు వాళ్ళందరి కోసం నేను చెప్పిన, నేను బయట దేశాల్లో ఉండి ఇక్కడికి వచ్చిందే మన పిల్లలు ఉద్యోగాలు కల్పించాలా, ఉద్యోగాల కోసం పోరాడాలని వచ్చినాం. దానికి తగ్గట్టు మొన్న మంత్రి గారికి చెప్పినాం. చెప్పంగానే ఈడ ఇండస్ట్రియల్ పోర్టు పెడదాం, ఇండస్ట్రియల్ కారిడార్ పెడదాం, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడదాం, వేల ఉద్యోగాలు కల్పిస్తా నల్లగొండకని చెప్పిండు మొన్న కిరణ్ రిజిజు గారు. దానికి తగ్గట్టు 50,000 ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తాం. అది కాకుండా ఇగో మహిళలను చూస్తే తెలుస్తా ఉంటది. ఎందుకంటే నేను కూడా మీ అన్నారం లాగా చిన్న ఊర్లో పుట్టి వచ్చినోడిని, ఆడ ఊర్లు కష్టాలు చూసినోడిని, ఊర్లలో మన అమ్మలు అక్కలు చెల్లెలు పడే బాధలు చూసినోడిని. మనకి ఇప్పుడు మొత్తం వరి పొలాలైనాయి. వరి పొలాలకి ఇలా కూర్లకు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే మొత్తం ట్రాక్టర్లతోనే పనులు అయిపోతున్నాయి.